నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. హుక్కుంపేట ప్రజలకు ఏ క్షణానైనా పెనుముప్పు పొంచి ఉంది. కావాలంటే మీరే చూడండి. ఈ కరెంటు స్తంభం గత కొన్ని నెలలుగా ఇలాగే ఉంది. ఏ క్షణాన కూలుతుందో తెలియదు. నిత్యం వేలాది మంది ప్రయాణం చేసే ఇక్కడ ఇంత భయంకర పరిస్థితిలో కరెంటు స్తంభం ఉండడం పట్ల ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విద్యుత్ శాఖ అధికారులు మాత్రం అదిగో చేస్తాం, ఇదిగో చేస్తాం, ఏమీ కాదులే అంటున్నారు. అంటే ప్రజలకు ఏమన్నా అయితేనే ఇక్కడ ఈ యొక్క స్తంభం, విరిగిపోయిన స్తంభాన్ని రీప్లేస్ చేస్తారా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. విద్యుత్ శాఖ అధికారులు తక్షణమే మేల్కొని ఈ స్తంభాన్ని మార్చాలని, ప్రజలకు ఎటువంటి అపాయం జరగకుండా కాపాడాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.